Kavali municipality స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో యోగాంధ్రపై అవగాహన ర్యాలీని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ప్రారంభించడం జరిగింది. సోమవారం కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద నుంచి ఈ ర్యాలీని జెండా ఊపి కావలి మున్సిపల్ కమిషనర్ ప్రారంభించారు. ఈ ర్యాలీ కావలిపట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ యోగాంధ్రపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. యోగాంధ్ర కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీని నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ ఫణికుమార్తో పాటు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
భయాలు పోవాలంటే రోజు యోగా చేయాలంటే అమ్మ అమ్మ నాన్న అక్క చెల్లి యోగా యోగా పెడదాం రావాలండి. అమ్మ నాన్న అక్క చెల్లి యోగా పెడదాం రావాలండి.
అందరికీ నమస్కారం. యోగాంధ్ర అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ ఇరవై ఒకటిన మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా విశాఖపట్నం బీచ్లో జరుపుకోబోతున్నాం. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమం మీద మనము అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పరచుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మన పట్టణంలో కూడా మనము కావలి ఐకాన్ సెంటర్ వద్ద ఈ యోగా క్లాసెస్ మన స్టాఫ్కి, తర్వాత పబ్లిక్కి కూడా నిర్వహించడం జరిగింది. అలానే దాంతోపాటు మనం సచివాలయాల పరిధిలో కూడా ఎవరైతే మనకి యోగాంధ్ర కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం మీద మనము ర్యాలీ నిర్వహిస్తున్నాము. అలానే జూన్ ఇరవై ఒకటిన మన పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలని యోగా వైపు మళ్ళేలాగా మనమందరం కూడా చైతన్యపరచబోతున్నాం. ఈ కార్యక్రమానికి మన పట్టణంలోని ప్రముఖ యోగా గురువులందరూ, అలానే ఎన్జిఓస్ నాయకులు, మీడియా మిత్రులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో kavali పట్టణం యోగాలో ప్రముఖ స్థానం పొంది అందరికీ కూడా మంచి ఆరోగ్యము, మనం మంచిగా జీవితం ఉండేలాగా ప్రసాదించాలని, దానికి kavali పట్టణంలో ఉన్న యోగా గురువులందరూ కూడా వాళ్ళు ప్రజలను ఇంకా చైతన్యపరిచేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.